Apsrtc రీజినల్ చైర్మన్గా పూల నాగరాజు బాధ్యతలు చేపట్టారు. అనంతపురం ఆర్టీసీ బస్టాండ్లోని చైర్మన్ కార్యాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి బాధ్యతలు చేపట్టారు. చైర్మన్ పూల నాగరాజుకు ఆర్టీసీ అధికారులు, సిబ్బంది ఘన స్వాగతం పలికారు. బాధ్యతలు చేపట్టిన చైర్మన్ పూల నాగరాజు మాట్లాడుతూ ఆర్టీసీ బలోపేతానికి తన వంతుగా కృషి చేస్తానని చెప్పారు. సోషల్ ఇంజనీరింగ్ అంటే తెలుగుదేశం పార్టీలోనే సాధ్యమైందని ఆయన అన్నారు. మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు నుంచి నేటి వరకు బడుగు బలహీన వర్గాలకు ప్రత్యేక అవకాశాలు కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీదని ఆయన అన్నారు.
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం నమస్తే రుద్రమన్య బహుతో దశమయ నమః. నమస్తే సుధన్వనే బాహుభ్యాం ముదం భవోపదే.
ఓకే స్వామి, ఓకే.
మీడియా
ఆర్టీసీ మరి ఆర్ఎంల గారికి, డిఎంల గారికి, మరి సిబ్బందికి, తెలుగుదేశం నాయకులకు, మాజీ జిల్లా పరిషత్ సభ్యులకు, మరి నా మిత్రులకు, నా శ్రేయభిలాషులకు, నా బంధువులకు, తెలుగుదేశం నాయకులకు అందరికీ కృతజ్ఞతలు. నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా నా ప్రయాణం మొదలయ్యింది. మాన్య ముఖ్యమంత్రి వర్యులు అనేక సందర్భాల్లో నాకు అవకాశం కల్పించడం జరిగింది. జెడ్పీటీసీగా, జిల్లా పరిషత్ చైర్మన్గా, ఈరోజు రీజనల్ చైర్మన్ కడపకు నియమించడం జరిగింది. ఇది ఒక సామాన్యునికి తెలుగుదేశం పార్టీ ఇచ్చే ఒక అద్భుతమైన అవకాశం. సోషల్ ఇంజనీరింగ్ అంటే తెలుగుదేశం పార్టీలోనే మహానుభావుడు కీర్తిశేషులు నందమూరి ఎన్టీ రామారావు గారితో నుంచి నేటి వరకు తెలుగుదేశం పార్టీ అట్టడుగు వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరికీ రాజకీయ చైతన్యం ఇవ్వడమే రాజ్యాధికారం కూడా ఇవ్వడం అయినదని ఈ సభముఖంగా తెలియజేస్తున్నాను. మాన్య ముఖ్యమంత్రి వర్యులు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఆర్టీసీ సిబ్బంది సహకారంతోనూ, యంత్రాంగం సహకారంతోనూ ఈ కడప జోనును అభివృద్ధి చెందేదానికి సహాయ శక్తుల కృషి చేస్తాను. మరి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మరి బీజేపీ పెద్దలు, మరి ముఖ్యంగా మా యువ నాయకుడు, యువగళం పాదయాత్ర సారథి నారా లోకేష్ బాబు గారికి అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.